హాయ్ అండి, ఈరోజు వీడియోలో బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ రావడానికి ఎలాంటి టిప్స్ వాడాలో ఈరోజు వీడియోలో అయితే చూపిస్తాను. ఇది వచ్చేసి మనకి కటింగ్ అయితే చూపించానండి ఈ బ్లౌజ్కి. అదేవిధంగా హ్యాండ్స్ కటింగ్, అదేవిధంగా మోడల్ హ్యాండ్ స్టిచ్చింగ్ కూడా నేను చూపించాను. సో ఇక్కడ ఒక చిన్న బటన్ అయితే పెట్టాలండి, పెడతాను. తర్వాత వచ్చేసి మనం ఎలాంటి టిప్స్ ఫాలో అయితే మనకి ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది, అదేవిధంగా బొటిక్ లెవెల్ ఫినిషింగ్ రావాలంటే ఎలాగ స్టిచ్ చేయాలో కూడా నేను ఈరోజు వీడియోలో చూపిస్తాను. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. చాలా బాగా మంచి ఫిట్టింగ్ వచ్చేస్తుందండి, అలా బాడీకి అతికినట్టు వస్తుంది. సో ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఫస్ట్ వచ్చేసి షేప్ బెల్ట్ అండి. షేప్ బెల్ట్ నేను ప్రతిసారి చెప్తా ఉంటాను కదా, రెండు లేయర్స్ అయితే ఖచ్చితంగా తీసుకుంటేనే మీకు షేప్ అనేది బాగా నిలబడుతుంది. ఏ షేప్ అయితే నాకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టేసుకుని ఇలాగ స్టిచ్ వేస్తున్నాను. అడుగు భాగంలో మెయిన్ క్లాత్ పెట్టాను, ఆ పైన 2 లేయర్స్ ఉన్న లైనింగ్ క్లాత్ అయితే పెట్టేశాను. ఇలాగ స్ట్రైట్గా కట్ చేసేయండి. తర్వాత వచ్చేసి ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలాగ టాప్ స్టిచ్ వేసేసుకోవాలి. అది కూడా మనకి లైనింగ్ మీద పడేటట్టే టాప్ స్టిచ్ అయితే వేసుకోండి. తర్వాత ఇలా క్లోజ్ చేసేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలాగా ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేయండి ఇలాగా. ఇప్పుడు రెడీ అయిపోయింది కదా. రెండోది వచ్చేసి ఏ షేప్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టేసేయండి. ఇలాగా ఇలాగ స్ట్రైట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. చూడండి నేను ఎలాగైతే కుడుతున్నానో అలాగా. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. మళ్ళీ ఇలా బుక్ ఓపెన్ చేసినట్టు ఓపెన్ చేసేసుకుని ఇలా మొత్తం కూడా టాప్ స్టిచ్ వేసేసేయండి. టాప్ స్టిచ్ వేసిన తర్వాత మళ్ళీ చిన్న ఇలా ఫోల్డింగ్ చేసేసుకుని కార్నర్కి ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా కార్నర్కి స్టిచ్ వేసేయండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేద్దాం. ఇలాగా ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. సో ఇప్పుడు మనకి షేప్ బెల్ట్ అయితే రెడీ అయిపోయింది, పక్కన పెట్టేసేయండి. తర్వాత వచ్చేసి డాట్స్ అండి. డాట్స్ వేసుకునేటప్పుడు స్టార్టింగ్లో ఈక్వల్గా ఉండాలి, షోల్డర్కి తిన్నగా కావాలి. అదేవిధంగా మీకు ఎంత అయితే హైట్ పెట్టుకున్నారో కటింగ్లో అంతే హైట్ స్టిచ్చింగ్లో కూడా ఉండాలి. తర్వాత వచ్చేసి ఉక్సుపట్టి కాజాపట్టి దగ్గర ఉన్న డాటు, అదేవిధంగా చంక దగ్గర ఉన్న డాటు మెయిన్ డాట్కి తిన్నగా వేయండి. ఇలా మెయిన్ డాట్కి తిన్నగా వేయాలి. చూసారా షేప్ అనేది ఎంత బాగుందో, అలాగే ఉంటుందండి వేసుకున్న తర్వాత కూడా. చూడండి ఇక్కడ నేనైతే ఎంతవరకు విడ్త్ తోటి టక్స్ పెట్టుకున్నానో అంత ఇలా ఈక్వల్గా పట్టేసుకోవాలి. షోల్డర్కి తిన్నగా కుట్టు రావాలి. అలా కుట్టేటప్పుడు కుచ్చుల కింద వస్తుంది చాలామందికి. అప్పుడు మీరు చేసిన పొరపాటు ఏంటంటే సరిగ్గా షేప్ అనేది ఇవ్వలేదు కటింగ్లో. తర్వాత వచ్చేసి ఉక్సుపట్టి కాజాపట్టి దగ్గర ఉన్న డాటు, ఆ తర్వాత వచ్చేసి చంక దగ్గర ఉన్న డాటు. చాలా ఈజీగా మనం డాట్స్ వేసేసుకోవచ్చు, చాలా నీట్గా కూడా ఉంటుందండి. తర్వాత వచ్చేసి మనకి షేప్ బెల్ట్. షేప్ బెల్ట్ మనం ఏ షేప్ అయితే మనకి ఉక్సు పట్టి వైపుకి వెళ్తుంది అనుకున్నాం కదా, ఆ షేప్ అనేది మనం పాదం వైపు పెట్టేసుకుని ఎలా ఉందంటే నాకు సీదా ఫ్రంట్ పార్ట్ సీదా అనేది నా వైపుకు ఉందండి. సో దీని మీద ఇలా పెట్టేసుకుని మళ్ళీ ఇలా క్లోజ్ చేసేసుకుని ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అండి. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ వేసుకుంటూ వచ్చేయటమే. ఇది వచ్చేసి మనకి ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ కింద వస్తుంది. ఇలాగా చూసారా ఎంత బాగా వచ్చేసిందో. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా నీట్గా పెట్టేసేయండి ఇలాగా. సో ఇది అయిపోయిందండి. తర్వాత వచ్చేసి మనకి రెండోది వచ్చేసి ఈసారి నా వైపుకు ఉందండి బ్లౌజ్ అనేది. అంటే బ్లౌజ్ ఉల్టా అనేది మన వైపుకు ఉంది. మెయిన్ డాట్ పాదం వైపుకి ఫోల్డ్ చేసేసుకుని ఇలాగ స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి. ఇలాగ స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి. తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలాగ డబుల్ ఫోల్డింగ్ చేసేసేయండి. ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసేసామంటే సరిపోతుంది. ఇలా నీట్గా డబుల్ ఫోల్డింగ్ చేసేసుకోవాలి. సో అయిపోయిందండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేద్దాం. ఇప్పుడు వచ్చేసి మీరు తీసుకున్న ఆది బ్లౌజ్ అయినా సరే, లేకపోతే మీ వీలును బట్టి ఎటైతే ఉక్సు పట్టి కాజా పట్టి వేసుకోవాలో అటు వేసేసుకోండి. నేను ఎడమ చేతి వైపుకి వేసేసుకుంటానండి కాజా పట్టి అనేది. అయితే నేను ఒరిజినల్ క్లాత్ని మాత్రమే తీసుకున్నాను, ఎందుకంటే బాగానే ఉంది, అంత పీలుకుపోదు. లైనింగ్ అతికానంటే మళ్ళీ లావు అయిపోతుంది అని చెప్పేసి నేను 3 ఇంచులు విడుతుతోటి పొడుగైతే ఎంత ఉందో అంత, మనకి ఉక్సు పట్టి కాజా పట్టి పొడుగు ఎంత ఉందో అంత తీసేసుకుని స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ ఇచ్చుకుని అడుగు భాగంలో పెట్టుకుని స్టిచ్ చేసుకుంటూ వచ్చాను. ఆ తర్వాత 1.5 ఇంచుకి ఫోల్డింగ్ చేసేసుకోవాలండి. ఫోల్డింగ్ చేసేసుకుంటే మనకి ఇలా షేప్ వస్తుంది చూడండి. ఇప్పుడు ఒకదాని మీద ఒకటి పెట్టుకోండి, నాకైతే కరెక్ట్గా వచ్చేసిందండి. సో ఇప్పుడు వచ్చేసి మనకి ఉక్సు పట్టి కోసం 1.5 ఇంచుతో అయితే మనం కాటన్ క్లాత్ అయితే తీసుకోవాలి. సో పైన పెట్టేసుకుని డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసుకోండి. ఇలాగ స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇక్కడ కూడా కట్ చేసేయండి. తర్వాత మళ్ళీ టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి ఇలాగా. సో లోపలికి చిన్న ఫోల్డింగ్ చేసేసేయండి. సో ఇప్పుడు ఇలాగ డబుల్ ఫోల్డింగ్ చేసేయాలండి మొత్తం కూడా. ఈ 1.5 ఇంచ్ అంతా కూడా లోపలికి వెళ్ళిపోవాలి. ఈ 1.5 ఇంచు కూడా మొత్తం అంతా కూడా లోపలికి వెళ్ళిపోవాలి. సో ఇప్పుడు ఒకదాని మీద ఒకటి పెట్టుకుని చూసుకోండి కరెక్ట్గా వచ్చిందో లేదో. ఒక గీత ఎక్కువ వచ్చినా కూడా కట్ చేసేసుకోవాలి, మళ్ళీ ఎక్కువైపోతుంది. జస్ట్ నాకు ఒక గీత అంత ఎక్కువ వచ్చిందంతే. చూసారు ఎంత బాగుందో, షేప్ కూడా ఎంత బాగా నిలబడిపోయిందో. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్ అండి. బ్యాక్ పార్ట్కి ఇలా డాట్స్ వేసేసేయండి. షోల్డర్కి తిన్నగా రావాలి, నడుము దగ్గర ఈక్వల్గా ఉండాలి. ఆ ఒక్క విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. తర్వాత వచ్చేసి రెండవ డాట్ కూడా అలాగే వేసేసుకోవాలి. రఫ్ ఇచ్చేసేయండి, షోల్డర్కి తిన్నగా ఇలాగా అయిపోయింది చూసారా. ఇప్పుడు మనం దీనికి కింద ఇన్విజిబుల్ పైపింగ్, అదేవిధంగా నెక్ కూడా పైపింగ్ వేసేస్తాను. ఆల్రెడీ వీడియోలో చూపించాను, ఇప్పుడైతే చూపించనండి.
నేను ముందు వీడియోలో చూపించాను ఎలాగ కట్ చేసుకోవాలో, ఎలాగ స్టిచ్ చేసుకోవాలో నెక్కి, అదేవిధంగా నడానికి కూడా. సో కాబట్టి నేనైతే ఇప్పుడు చూపించట్లేదు. ఇప్పుడు నెక్కి వేసేస్తున్నాను చూడండి. రెండో సైడ్ హెమ్మింగ్ చేసేసుకుంటాను. సో ఇది కూడా అయిపోయింది చూడండి, ఎంత నీట్గా వచ్చేసిందో చూసారా. తర్వాత వచ్చేసి షోల్డర్స్ దగ్గర మన హ్యాండ్స్ జాయిన్ చేస్తాం కదా, చూసారా ఎంత రౌండ్గా వచ్చేసిందో. ఇప్పుడు ఇక్కడ ఈక్వల్గా ఉండేటట్టు నీట్గా కట్ చేసుకోండి, లేకపోతే మనకి భుజాలు జారిపోతాయి, నీట్గా కూడా ఫిట్టింగ్ రాదు. సో ఇది అయిపోయిన తర్వాత ఫ్రంట్ బ్యాక్ ఏది వస్తుందో చెక్ చేసుకోండి. హ్యాండ్ కటింగ్ కూడా నేను చూపించానండి. హ్యాండ్ ఎలా కట్ చేయాలి, ఎలాగ స్టిచ్ చేయాలో కూడా మోడల్ హ్యాండ్ ముందు వీడియోలో ఎవరైనా చూడకపోతే ఎండ్ స్క్రీన్ ఇస్తాను చూడండి. అయితే ఫ్రంట్ ఏది వస్తుందో ఆ ఫ్రంట్ పెట్టేసుకుని బ్యాక్ది బ్యాక్ వైపు పెట్టేసుకుని ఇలాగ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. చూసారా ఎలాగైతే కుడుతున్నానో అలాగా. తర్వాత రెండోది కూడా అంతే, రెండో సైడ్ అన్నమాట. ఇక్కడ ఎక్కువ తక్కువ ఉంటే ఏమైనా కట్ చేసుకోండి, నీట్ ఫినిషింగ్ కనిపిస్తుంది. సో ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి ఇలాగా ఎక్కడ కూడా సాగదీయకండి, సాగదీయకుండా ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ వేయాలి ఇలాగా. కంపల్సరీగా 2 కుట్లు అయితే కుట్టాలండి, ఎందుకంటే మనం ఫిట్టింగ్ అనేది బాగా ఇస్తున్నాం కదా, ఊడిపోకూడదు అనమాట. అందుకని ఖచ్చితంగా 2 కుట్లు అయితే వేయాలి. సో ఇది అయిపోయింది కదా. తర్వాత వచ్చేసి రెండోది ఇలాగ రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని ఫ్రంట్ పార్ట్ ఫ్రంట్కి వచ్చేటట్టు, బ్యాక్ది బ్యాక్ వచ్చేటట్టు చూసుకోవాలి. ఇలాగ సాగదీయకుండా మీరు నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత వచ్చేసి ఇంకొకటి ఇలాగా ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. తర్వాత ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అయిపోయిందండి. ఇప్పుడు సైడ్ జాయిన్ చేసేద్దాం. సైడ్ జాయింట్స్ ఎప్పుడు చేసినా కూడా నేను చెప్తా ఉంటాను కదా, బ్యాక్ పార్ట్ నుంచే చేయాలని. కాబట్టి మీరు బ్యాక్ పార్ట్ నుంచే సైడ్ జాయింట్ అయితే చేయాలి. హ్యాండ్ని సగానికి ఫోల్డ్ చేసేసుకుని మీకు ఈ హ్యాండ్ ఫస్ట్ అయితే నడాన్ని దగ్గర మార్కింగ్ వేసేసుకుని దేనికి దానికి సపరేట్గా మార్కింగ్ అనేది. తర్వాత వచ్చేసి నడుము దగ్గర కూడా ఇలాగా మార్కింగ్ వేసేసేయండి. ఇక్కడ కూడా అంతే నడుము దగ్గర మార్కింగ్ వేసేయండి.
ఇప్పుడు మనం సైడ్ జాయింట్ అయితే చేసేసుకుందాము. హ్యాండ్ లూజ్ దగ్గర మార్కింగ్ వేసుకోండి, ఎందుకంటే నాకు హ్యాండ్ వచ్చేసి కొంచెము పొడుగ్గానే ఉంది కదా, దాన్ని బట్టి మీరు బ్లౌజ్ నుంచి తీసుకుంటారో బాడీ మీద నుంచి తీసుకుంటారో కానీ మీరు కరెక్ట్గా తీసేసుకుని ఆర్మ్ లూజ్ దగ్గర కూడా ఒక మార్కింగ్ అయితే వేసేసేయండి. ఇక్కడ ఆర్మ్ లూజ్ దగ్గర కూడా కరెక్ట్గా మనకి ఆర్మ్ లూజ్ ఎంతవరకు వచ్చిందో అంతవరకు చూసుకోండి. స్ట్రేట్గా రావాలండి కుట్టు అనేది. మీరు మన మార్కింగ్ వేసుకున్న పక్కన రావట్లేదంటే షోల్డర్ దగ్గర ఏమైనా ఖర్చు అనేది ఎక్కువ తీసుకునొచ్చు, అదేం ప్రాబ్లం కాదు. కానీ ఫస్ట్ వచ్చేసి మనకి కుట్టు అనేది స్ట్రేట్గా రావాలి. కొంతమంది కుట్టు అనేది ఎక్కడొస్తుందో తెలుసా, పైనుంచి కిందకు వచ్చి కింద నుంచి మళ్ళీ సైడ్కి వెళ్ళిపోతుంది. అలా రావడం వల్ల ఏంటంటే మనకి ఫిట్టింగ్ అనేది నీట్గా రాదనమాట. మీరు మా చెస్ట్ మార్కింగ్ దగ్గర మ్యాచ్ అవ్వట్లేదంటే ఖర్చు అనేది కొంచెం ఎక్కువ తక్కువ పెట్టుకుంటే మనకి అలాగ వస్తుంది. కానీ ఇక్కడ ఏంటంటే మనకి కుట్టు మెయిన్ ఇంపార్టెంట్. కుట్టు అనేది ఇలాగ స్ట్రేట్గా రావాలి. నేను చూడండి ఎలా పట్టుకుంటున్నాను, ఎక్కడ కూడా కదలకుండా. కుట్టు అనేది స్ట్రేట్గా వచ్చేసిందంటే మనకి షేప్ కూడా అలాగే స్ట్రేట్గా వస్తుంది, ఎక్కడ కూడా ముడతలు కానీ లూజ్గా రావడాలు కానీ అలా ఉండదన్నమాట. అందుకని మీకు ఫస్ట్ నుంచి చెప్తున్నాను, మీరు కుట్టేటప్పుడే తెలిసిపోతుంది బ్లౌజ్ అనేది బాడీ ఫిట్టింగ్ అనేది ఎలా వస్తుంది ఏంటనేది. సో మీరు స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోతే మీరు నార్మల్గానే లూజులు అవన్నీ కూడా నార్మల్గానే వేసుకోవాలి. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, అదేవిధంగా నడుము దగ్గర లూజు అవన్నీ కూడా మీరు స్ట్రేట్గా వచ్చేటట్టు వేసుకోకూడదు. మీరు కుట్టేటప్పుడు స్ట్రేట్గా రావాలన్నమాట. అదే మెయిన్ ఇంపార్టెంట్ అండి. నేను హ్యాండ్ లూజ్ వేశాను, ఆర్మ్ లూజ్ వేశాను, నడుము లూజ్ వేశాను. ఆ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోయాను. లాస్ట్కి ఏమొచ్చింది, స్ట్రేట్గా వచ్చింది లైన్. అలా రావడం వల్ల మీకు ఏంటంటే కటింగ్ బాగా చేస్తేనే వస్తుందండి అలా లైన్ అనేది. సో నాకైతే ఫిట్టింగ్ అనేది బాగా వచ్చేస్తుంది. అర్థమైంది కదా. ఇప్పుడు రెండవది కూడా హ్యాండ్ అలాగే చేస్తాను, సేమ్ స్ట్రేట్గానే వచ్చేటట్టే వస్తుంది స్ట్రేట్గా. అయితే మీరు చాలామంది చేసే పొరపాటు ఏంటంటే సైడ్కి వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట. అప్పుడు ఫిట్టింగ్ అనేది లూజు రావడాలు అలాగా అద్దినట్టు రాదు. నేను చెప్పే టిప్పు ఇదేనండి. ఖచ్చితంగా స్ట్రేట్గా రావాలి అంటే మీరు కటింగ్ అనేది చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. కటింగ్ చేసుకున్న తర్వాత కూడా ఖర్చులు కూడా చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలి. మీరు ఎంత ఖర్చు పెట్టుకుంటున్నారో అంతే స్టిచ్ వేసుకోవాలి. ఇలాగా స్ట్రేట్గా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇలాగా రఫ్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా రఫ్ ఇచ్చేసేయండి.
ఇక్కడ కూడా అంతే, ఇలాగ స్ట్రైట్గా రఫ్ ఇచ్చుకుంటూ వెళ్ళిపోవాలి కిందకు వచ్చేసరికి. సో అయిపోయిందండి. ఇప్పుడు ఎడ్జ్కి ఇంకొక స్టిచ్ వేసేద్దాం. ఇలాగ ఎడ్జ్కి ఒక స్టిచ్ వేసేసేయండి, సరిపోతుంది. అంతే ఫ్రెండ్స్, చూసారా ఎంత పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వచ్చేస్తుందో. నేను ఆల్రెడీ వీడియోలో చూపించాను కదా కటింగ్ వీడియోలో, అంతే బాగా ఫిట్టింగ్ వస్తుందండి నేను చెప్పిన టిప్స్తో కనుక మీరు ఇలాగ బ్లౌజ్ కట్ చేసి కుడితే. సో వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి friends. Thank you for watching.